ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈనాటి వర్తమానం: ఆయన భుజము మీద రాజ్యభారముండును. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం. దేవుని యందు ప్రియమైన వారులారా, కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అను పేరు పెట్టుదురు అని బైబిల్ లేఖనాలలో స్పష్టంగా రాయబడి ఉంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి తనను తాను మహిమపరచుకోవడానికో లేక తాను సృష్టించిన ఈ లోకంలో సేద తీరడానికో రాలేదు. మనిషి కుమారునిగా ఈ లోకంలో జన్మించిన నాటి నుండి మన కొరకు ప్రాణం పెట్టినంత వరకు కష్టాలను, అవమానాలను, నిందలను భరించినాడు. పరలోకంలో నిత్యము దేవదూతల చేత పూజింపబడుతున్న యేసయ్య ఇదిగో ఈ లోకానికి వచ్చి కష్టాలను భరించింది, శ్రమలను ఓర్చింది, నశించిపోతున్న ఆత్మలను రక్షించుట కొరకు. అట్టి ఆత్మల భారమును తన భుజాలపైన మోయుట కొరకు ఆనాడు దేవుడు చేసిన అట్టి త్యాగమే ఈనాడు మనకి ఈ నిత్య జీవమును అనుగ్రహించింది. మన భారం అంతటిని దేవుడు మోసాడు, మోస్తూనే ఉన్నాడు. అయితే ఈరోజు లోకం అంతా క్రిస్మస్ వేడుకను జరుపుకుంటున్నాం. అయితే ఈ వేడుకలో మనం దేవుని పుట్టుకను మాత్రమే కాక ఆయన చేసిన త్యాగమును కూడా జ్ఞాపకం చేసుకోవాలి. నూతన మనసుతో, నూతన ఆత్మతో ఆయన్ను ఆరాధించాలి. దేవుడు మన హృదయాంతరంగంలో ఉన్న రోజే నిజమైన క్రిస్మస్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యానుసారంగా జీవించాలని ఎవరైతే కోరుకుంటారో, పాటిస్తారో వారి కుటుంబాలలో నిత్యము ఆనందమే ఉంటుంది. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.